హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూర వండుకుందాం. చిన్న చిన్న వంకాయలు, లేత వంకాయలు గుత్తి వంకాయకి బాగుంటాయి ఫ్రెండ్స్. ఇటువంటి వంకాయలు తీసుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, ధనియాలు, అల్లం, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర, గసగసాలు, పలవ పువ్వు, లాలిక్కాయలు, లామొగ్గలు, బాదం పప్పు, జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మిక్సీ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీని వీటిలో పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇది మసాలా. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం. తగినంత కారం, తగినంత సాల్టు, తగినంత పసుపు, ఇవన్నీ మిక్స్ చేసుకుని వంకాయల్లో పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా ఇలా గుత్తి వంకాయకి మళ్ళీ కోసుకుని ఇలా మసాలా పెట్టేసుకోవాలి. దీంట్లో అన్నిట్లో అలాగా పెట్టుకోవాలి. మసాలాలంతా కలుపుకుని బిర్యానీ ఆకు వేసుకుందాం. ఇలా మగ్గబెట్టుకుని ఉందాం. చక్కగా బాగా మగ్గాలి చిన్న మంట మీద. మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయి ఈ మసాలా కూడా వేసేసుకుందాం. మళ్ళీ మగ్గబెట్టుకుందాం. వంకాయలు బాగా పట్టేలాగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. మగ్గినీళ్ళు చూద్దాము. మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. అయినా కొంచెం వాటర్ వేసుకుందాం. మన తోటలో కాయలు అనుకో గమ్ము మెత్తగా మగ్గుతాయి. ఇవి మందేసిన కాయలు కదా, కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలాగ దింపుకోవచ్చు, కొంచెం వాటర్ వేసుకుని దగ్గరికి ఎగరబెట్టుకు దింపుకోవచ్చు. కొంచెం వాటర్ వేద్దాం. మూత పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం పెరిగేసుకుందాం, కమ్మగా ఉంటుంది కర్రీ.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, గుత్తొంకాయ కూర రెడీ. కొంచెం గ్రేవీ కావాలైతే ఇలా ఉంచుకోండి. ఇంకా కొంచెం ఎగరబెట్టుకుందామంటే ఎగరబెట్టుకోవచ్చు.